ఇవాళ కొంతమంది కుర్రాళ్ల గురించి మాట్లాడుకుందాం. కుర్రాళ్ళు అనడం కంటే వాళ్ళని విజేతలు అంటే బావుంటుందేమో. కలలు కనేవాళ్లందరూ విజేతలు కాకపోవచ్చు, కానీ విజేతలందరూ కలలు కంటారు. ఆ కలల సాకారం కోసం ప్రతి క్షణం తపిస్తూ ఉంటారు. చివరకు అనుకున్నది సాధిస్తారు. అవును మరి, కల అంటే నిద్రలో వచ్చేదా? కాదు కదా. నిద్ర పట్టనీయకుండా చేసేది, విజేతలుగా నిలిపేది. అలా చిన్న వయసులోనే విజయం సాధించి చాలామందికి ఆదర్శంగా నిలిచిన కొంతమంది కుర్రాళ్ల గురించి ఇవాళ మాట్లాడుకుందాం. ఓ కుర్రాడున్నాడు. రోడ్డు పక్కన పానీపూరి అమ్ముతూ ఉంటాడు. రోజు ఈ పానీపూరీలన్నీ త్వరగా అమ్ముడైపోవాలని కోరుకుంటూ ఉంటాడు. దాంతోపాటు ఇంకొకటి కూడా కోరుకుంటాడు. దేవుడా, వాళ్ళు మాత్రం ఇటువైపు రాకుండా చూడు అని మనసు లోపల దండం పెట్టుకుంటూ ఉంటాడు దేవుణ్ణి. ఇంతకీ వాళ్ళెవరు? పానీపూరి తినేసి డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోయే రౌడీ గ్యాంగా? కాదు, తన క్లోజ్ ఫ్రెండ్సే. ఎస్, తన క్లోజ్ ఫ్రెండ్సే ఇటువైపు రాకుండా చూడు దేవుడా అని రోజు దండం పెట్టుకునేవాడట. ఎందుకలా అంటే మరేం లేదు, వాళ్ళంతా ప్రొఫెషనల్ క్రికెట్ని కెరీర్గా ఎంచుకొని నిరంతరం ప్రాక్టీస్ చేస్తున్న క్రీడాకారులు. ఈ అబ్బాయి కూడా వారిలో ఒకడే. కాకపోతే పానీపూరి అమ్మితే కాని పూట గడవని పరిస్థితి. అందుకే తనలా పానీపూరి బండి పెట్టుకుని ఉన్నప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ కనుక అలా వస్తే తన పరువు పోతుందేమోనని చాలా బాధపడేవాడు. అతడే యశస్వి జైస్వాల్. పేరు విన్నట్లుగానే ఉంటుంది. ఐపీఎల్ ఆడాడు కదా రాజస్థాన్ రాయల్స్ తరపున, తప్పకుండా గుర్తే ఉంటుంది. అంతకంటే ముందు ఆసియా కప్ గెలిచిన అండర్-19 జట్లో చక్కటి ప్రదర్శనతో ఆకట్టుకున్నాడు. అందుకే ఆ తర్వాత ఐపీఎల్ ఛాన్స్ కూడా వచ్చింది. యశస్వి వాళ్ల ఫాదర్కి చిన్న బడ్డీ కొట్టే జీవనాధారం. ఇద్దరు కొడుకులను చదివించడం అంటే అతనికి శక్తికి మించిన పని. ఇక ఆటలెక్కడ నేర్పించగలడు మరి? అది కూడా క్రికెట్. చాలా ఖర్చవుతుంది. కానీ యశస్వికి క్రికెట్ అంటే పిచ్చి. ఎలాగైనా క్రికెటర్ అవ్వాలని ఉత్తరప్రదేశ్ నుంచి బాంబేలోని బంధువుల ఇంటికి చేరాడు. పగలంతా ఆడటం, ఆ తర్వాత నిద్రపోవడం. అది బంధువులకు నచ్చలేదు. ఇక మీ ఊరెళ్ళు అంటూ పంపించేశారట. మరప్పుడు యశస్వి వయసు 11 ఏళ్లు. వాళ్ళలా తనని వెనక్కి పంపితే గాని అర్థం కాలేదు క్రికెట్ ఆడాలంటే తను తప్పకుండా కష్టపడాలని. తెలిసిన వాళ్ల సహాయంతో ఒక క్లబ్లోని టెంట్లో ఆశ్రయం పొందాడు. పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు గ్రౌండ్లో ఆట ప్రాక్టీస్ చేసేవాడు. మధ్యాహ్నం భోజనం అయ్యాక కాసేపు పండ్లమ్మేవాడు. ఇక సాయంత్రాలు పానీపూరి బండిలో పానీపూరీలు అమ్మేవాడు. అలా సంపాదించిన డబ్బు కూడా బొటాబొట్టిగానే ఉండేది. యశస్వి తిండికి మాత్రమే సరిపోయేది.
అప్పుడప్పుడు వాళ్ల ఫాదర్ కొంత డబ్బు పంపిస్తూ ఉండేవాడు. అయినా కూడా యశస్వి చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవాడు. బూట్లు, బట్టలు లాంటివి కొనుక్కోవడానికి ఎవరో ఒకరిని సహాయం అడగక తప్పేది కాదు. ఒక్కోసారి 2-3 టీమ్స్ కలిసి పందెం కట్టి క్రికెట్ ఆడుతూ ఉండేవట. అందులో గెలిస్తే డబ్బులొస్తాయని యశస్వి కష్టపడి ఆడేవాడట. అందరూ ఆడుతూ పాడుతూ సరదాగా తిరిగిన టీనేజ్లోనే యశస్వి రోజుకి 16 గంటలు కష్టపడేవాడు. తన ఫుడ్ తనే సంపాదించుకునేవాడు. తన క్రికెట్కయ్యే ఖర్చులు కూడా తనే సంపాదించుకునేవాడు. పైగా అక్కడ బాంబేలో తనకి తోడంటూ ఎవరూ లేరు. జస్ట్ ఒక క్లబ్లో టెంట్లో ఆశ్రయం మాత్రమే పొందేవాడు. దాంతో యశస్వి చాలా ఒంటరిగా ఫీల్ అయ్యేవాడు. అప్పుడప్పుడు ఏడుస్తూ పడుకునేవాడట. తిండి కూడా సరిగా తినేవాడు కాదట. అయినా కూడా తెల్లారి లేచింది మొదలు మరింత పట్టుదలతో వాడేవాడు. అలా శక్తులన్నీ కూడా తన లక్ష్యం మీదే కేంద్రీకరించాడు. అలా 2 సంవత్సరాలు కష్టపడ్డాక 13 ఏళ్లకే ఏ డివిజన్ బౌలర్ని అలవోకగా ఎదుర్కొన్నాడు. అది చూసిన స్థానిక కోచ్ ఇతను ఉండాల్సింది ఇక్కడి కాదు, ఈ పిల్లాడు చాలా మంచి క్రికెటర్గా ఎదుగుతాడు అని అనుకుని అతనికి సపోర్ట్ చేయడం మొదలుపెట్టాడు. అంతే, ఆ సపోర్ట్, ఆ ఇన్స్పిరేషన్ యశస్విని మరో మెట్టెక్కించింది. సెంచరీల మీద సెంచరీలు కొడుతూ సత్తా చాటాడు. ఆ ఫలితంగానే మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్గా అండర్-19 జట్లో స్థానం సంపాదించుకున్నాడు. టీనేజ్ దాటిపోయాక ఐపీఎల్లో కూడా సెలెక్ట్ అయ్యాడు. యశస్వి జైస్వాల్కి ఇప్పుడు చాలామంది అభిమానులున్నారు కూడా. అతని ఆటకి మాత్రమే కాదు, తన లక్ష్యం చేరుకోవడానికి అతను జరిపిన ఇన్స్పిరేషనల్ జర్నీకి కూడా. కల కనడం కాదు, ఆ కల నిజమవడానికి కష్టపడ్డమే ముఖ్యం. కష్టపడితేనే ఆ కల నిజమవుతుంది. అదే ప్రూవ్ చేశాడు యశస్వి జైస్వాల్. తమలాంటి చాలామంది టీనేజర్స్కి, యూత్కి ఐకాన్స్గా నిలుస్తున్నారు. అలాంటి మరొక వ్యక్తి మహమ్మద్ అమీర్ అలీ. క్లాస్లో ఎప్పుడూ ఫస్టే. ఢిల్లీలోని ప్రఖ్యాత జామియా మిలియా ఇస్లామియా విశ్వవిద్యాలయంలో బీటెక్ చదవాలని కలలు కనేవాడట. కానీ సీట్ రాలేదు. ఎన్ఐటీలో సీటొచ్చింది, అయితే ఫీజు కట్టలేని పరిస్థితి. వాళ్ళ నాన్నగారు ఎలక్ట్రీషియన్. మరి కుటుంబ ఆర్థిక పరిస్థితి తన కలలకు అడ్డుకట్ట వేసింది. రాజీ పడిపోయాడు. ఇంజనీరింగ్ చదవాలనుకున్న చోటే మెకానికల్ డిప్లొమా కోర్సులో చేరాడు. మనసంతా అసంతృప్తిగా ఉండేదట. ఇంకా ఏదో చేయాలి, ఏదో సాధించాలి అనిపించేది. నిద్ర పట్టేది కాదు. ఏ కాస్త టైం దొరికినా గ్యారేజ్లోకి వెళ్లి కూర్చునేవాడు. అక్కడ ఉన్న పనిముట్లతో తోచింది చేస్తూ గడిపేవాడట. విద్యుత్తు నడిచే వాహనాల గురించి లెక్చరర్ చెప్పిన పాఠం ఆమీర్ అలీకి చాలా ఆసక్తిగా అనిపించింది. దాని గురించి ఇంకా ఇంకా తెలుసుకోవడానికి దొరికిన పుస్తకం వల్ల చదివేవాడు. తండ్రిని వాటి గురించి ప్రశ్నలు అడుగుతూ ఉండేవాడు. కానీ ఆయన మరొకరి దగ్గర చూసి పని నేర్చుకోవడం తప్పితే చదువుకోలేదు కాబట్టి అవేవీ నాకు తెలీదు అంటూ సమాధానమిచ్చేవాడట.
దాంతో తన డౌట్స్ అన్నీ కాలేజ్లో లెక్చరర్స్నే అడిగి తెలుసుకుంటూ ఉండేవాడు ఆమీర్. కనబడితే చాలు ప్రశ్నలతో వెంటపడుతూ ఉండేవాడట. అందుకని చాలామంది లెక్చరర్స్ ఆమీర్ అలీ నుంచి తప్పించుకునేవాళ్లు కూడా. ఇక ఆమీర్ ఇలా కాదనుకొని సొంతగా ప్రయోగాలు చేయడం మొదలుపెట్టాడు. అలా చేస్తూ చేస్తూ ఒక్క రూపాయి ఖర్చు కూడా లేకుండా విద్యుత్ వాహనాన్ని ఛార్జింగ్ చేయడం ఎలాగో కనిపెట్టాడు. ఆ విషయం లెక్చరర్స్కి చెబితే వాళ్ళితన్ని పెద్దగా పట్టించుకోలేదు, అసలు నమ్మలేదు కూడా. అయితే ఒక్క ప్రొఫెసర్ మాత్రం అలీ చెప్పిందంతా వివరంగా విని మెచ్చుకున్నారు, వెన్ను తట్టారు. ఫస్ట్ నువ్వు ఒక నమూనా తయారు చేయంటూ ప్రోత్సహించారు. నమూనానా? మాటలతో అయ్యే పని కాదు కదా. తండ్రిని బతిమలాడాడు. సోదరులు, స్నేహితుల దగ్గర అందరి దగ్గర అప్పులు చేశాడు. ఒక సెకండ్ హ్యాండ్ మారుతి కారు కొన్నాడు. దాన్ని ఎలక్ట్రిక్ కారుగా మార్చేసి తను కనిపెట్టిన విధానంతో ఛార్జింగ్ చేసి చూపించాడు. అది చూసి ఆ లెక్చరర్ అమీర్ ప్రతిభకు ఆశ్చర్యపోయారు. ఇక ప్రొఫెసర్ అమీర్ టాలెంట్ని ప్రపంచానికి పరిచయం చేయాలని అనుకున్నాడు. యూనివర్సిటీలోని centre for innovation and entrepreneurship వాళ్ళు అమీర్ ప్రతిభను చూసి ప్రోత్సహించారు. యూనివర్సిటీ వెబ్సైట్లో ఆ ప్రాజెక్ట్ని పెట్టారు. ఈ ఒక్క సంఘటన ఆమీర్ జీవితాన్ని మార్చేసింది. ఎస్, అలా ఇతను చేసిన ప్రాజెక్ట్ యూనివర్సిటీ వెబ్సైట్కి ఎక్కిందో లేదో అమెరికాకు చెందిన కంపెనీ ఫ్రిజన్ మోటార్ వర్క్స్ ఆ ప్రాజెక్ట్ని చూసింది. ఒకే ఒక్క ఫోన్ కాల్, 70 లక్షల రూపాయల వార్షిక వేతనంతో అతనికి ఉద్యోగం ఇచ్చింది. డిగ్రీ అర్హత కూడా లేదు అమీర్కి, జస్ట్ డిప్లొమా అంతే. కానీ సంవత్సరానికి 70 లక్షల జీతం. అసలు డిగ్రీ అర్హత కూడా లేకుండా కేవలం డిప్లొమాతో ఇంత పెద్ద మొత్తం జీతంతో ఉద్యోగ అవకాశం రావడం మన దేశంలో ఇదే మొదటిసారి. బ్యాటరీ మేనేజ్మెంట్ సిస్టమ్ ఇంజనీర్గా అలీ ఉద్యోగం చేస్తున్నాడు. అలాగే తన పరిశోధనలు కూడా కొనసాగిస్తున్నాడు. విద్యుత్ వాహనాల తయారీలో రకరకాల మార్పులు తీసుకొచ్చి వాతావరణ కాలుష్యాన్ని తగ్గించడమే తన జీవిత లక్ష్యం అంటున్నాడు. అమీర్ స్టార్టింగ్లో బీటెక్ చదవాలనుకున్నాడు. అది కుదరలేదు. ఎన్ఐటీలో సీటు కూడా తెచ్చుకున్నాడు. అది కూడా కుదరలేదు. చివరికి ఇంట్లోని పరిస్థితుల కారణంగా రాజీపడి మెకానికల్ డిప్లొమా కోర్సులో చేరాడు. అయితే అంతే రాజీపడి జీవితాన్ని కొనసాగించలేదు. ఏదైనా సాధించి చూపించాలి అని డిసైడ్ అయిపోయాడు. తన టాలెంట్నంతా ఉపయోగించి సాధారణ కారుని ఎలక్ట్రిక్ కారుగా మార్చి ఛార్జింగ్ చేసి చూపించాడు. అతను చేసిన ఆ ప్రాజెక్టే అతని టాలెంట్ని బయటపెట్టింది, గొప్ప అవకాశాన్ని కూడా తెచ్చిపెట్టింది. ఇప్పుడు ఎంతో మందికి మొహమ్మద్ ఆమీర్ అలీ ఇన్స్పిరేషన్గా నిలుస్తున్నాడు. 16 ఏళ్ల కుర్రాడు అక్షరాల 2 కోట్ల రూపాయల బహుమతి గెలుచుకున్నాడు. వావ్! బహుమతి అంటే ఏ లాటరీలోనో కాదు, కష్టపడి చదివి సృజనాత్మకంగా ఆలోచించి సైన్స్ సబ్జెక్టుకి సంబంధించిన ఒక కొత్త విషయాన్ని కనిపెట్టి దాన్ని మూడే మూడు నిమిషాల్లో అర్థమయ్యేలా అద్భుతమైన వీడియోని రూపొందించి ఆ వీడియోతో పెద్ద పెద్ద శాస్త్రవేత్తల మనసు గెలుచుకొని ఆ బహుమతి అందుకున్నాడు. ఆ కుర్రాడి పేరు సమయ్.
సమయ్ గొడిక బెంగళూరులో ఉంటాడు. సైన్స్ అంటే మహా ఇష్టం. 13 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల మధ్య వయసులో ఉన్న పిల్లల్లో సైన్స్ మీద ఆసక్తి పెంచడానికి సిలికాన్ వ్యాలీలో కొందరు ప్రముఖులు కలిసి ఏర్పాటు చేసిన ప్రతిష్టాత్మక ప్రైజ్ బ్రేక్ త్రూ ఛాలెంజ్. ఈ బ్రేక్ త్రూ ఛాలెంజ్ గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది. సైన్స్లో పై చదువులు చదవడానికి ఉపయోగపడేలా విజేతకు చాలా పెద్ద మొత్తంలో బహుమతిగా ఇస్తారు. ఈ బ్రేక్ త్రూ ఛాలెంజ్కి ప్రతి సంవత్సరం 25,000కు పైగా ఎంట్రీలొస్తాయి. అది కూడా 4-5 దశల్లో ఫిల్టరింగ్ జరుగుతుంది. 15 మంది ఫైనలిస్టుల నుంచి విజేతను ఎంపిక చేస్తారు. 2018లో అలా విజేతగా నిలిచాడు మన సమయ్. ఇంతకీ సమయ్ ఏం చేశాడు, శాస్త్రవేత్తలని సైతం ఎలా మెప్పించాడు చెప్తా. సమయ్కి చిన్నప్పటినుంచి న్యాచురల్ సైన్స్ అంటే ఇష్టం, జీవశాస్త్రం. అమెరికాలో పుట్టిన ఈ అబ్బాయి ఆస్తమా సమస్య ఉండడం వల్ల బెంగళూరులో ఉంటూ అక్కడి నేషనల్ పబ్లిక్ స్కూల్లో చదువుకునేవాడు. అయితే సమయ్కి మనిషి జీవ గడియారం పట్ల ఆసక్తిగా ఉండేది. బయోలాజికల్ క్లాక్ 7-8 తరగతుల్లో ఉన్నప్పటి నుంచే అలా బయోలాజికల్ క్లాక్ గురించి రకరకాల ప్రశ్నలు వేస్తూ ఉండేవాడట. టీచర్ కూడా సమయ్ ఆసక్తిని గమనించి స్కూల్ అయిపోయిన తర్వాత కూడా అతన్ని కూర్చోబెట్టి పాఠాలు చెప్తూ ఉండేవారట. ఆవిడే ప్రమీలా మేనన్. గంటల తరబడి రకరకాల డౌట్లు అడుగుతూ ఉండేవాడట. ప్రమీలా మేనన్ గారు కూడా అస్సలు విసుక్కోకుండా సమయ్ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు చెప్తూ ఉండేవారు. అలా బ్రేక్ త్రూ జూనియర్ ఛాలెంజ్ గురించి బంధువుల ద్వారా తెలుసుకున్నాడు సమయ్. టీచర్కి చెప్పాడు. టీచర్ కూడా ప్రోత్సహించారు. వెంటనే అవసరమైన మార్గదర్శకత్వం కూడా వహించారు. 2017లోనే ఈ బ్రేక్ త్రూ ఛాలెంజ్లో పాల్గొన్నాడు సమయ్. అయితే పాపులర్ ఓట్ గెలుచుకుని ఫైనల్స్ వరకు చేరుకున్నాడు. కానీ విజేత కాలేకపోయాడు. అయినా కూడా ఈసారి తప్పకుండా విజేత అవ్వాలని పట్టుదలగా ప్రయత్నించాడు. ఆ నెక్స్ట్ ఇయరే విజేతగా నిలిచాడు. తాను మాత్రమే కాదు, తనతో పాటు తనకు సహాయం చేసిన టీచర్ని, స్కూల్ని కూడా విజేతలుగా నిలబెట్టాడు. అవును, ఈ బ్రేక్ త్రూ ఛాలెంజ్ పోటీలో గెలిచినందుకు సమయ్కి దాదాపు 2 కోట్ల రూపాయల బహుమతి అందింది. అలాగే అతనికి సైన్స్ పాఠాలు అంత బాగా చెప్పిన టీచర్ ప్రమీలా మేనన్కి 36 లక్షలు, అతను చదువుకున్న స్కూల్కి 72 లక్షలు విలువ చేసే ఆధునికమైన సైన్స్ ల్యాబ్ కూడా లభించాయి. కేవలం మూడే మూడు నిమిషాల వీడియో సమయ్ని విజేతగా నిలబెట్టింది. అంటే ఆ వీడియో ఎంత అద్భుతంగా ఉందో, ఎంత చక్కగా అర్థమయ్యేలా ఉందో మనమే అర్థం చేసుకోవచ్చు. జస్ట్ అబౌట్ బయోలాజికల్ క్లాక్, జీవ గడియారం. మనిషి శరీరంలో జీవ గడియారం ఎలా పనిచేస్తుంది అనేదాన్ని సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు మన సమయ్కి ఇంత మంచి బహుమతి అందింది. సో మనకున్న ఇంట్రెస్ట్ మనల్ని ఎక్కడికైనా తీసుకెళ్తుంది. అందుకు ఉదాహరణే ఈ సమయ్. దేన్నైనా తెలుసుకోవాలి, లోతుగా తెలుసుకోవాలి అనుకుంటే చాలు, చెప్పేవాళ్ళు, వివరించేవాళ్ళు ఎప్పుడూ రెడీగానే ఉంటారు. ఉండాల్సిందల్లా కాస్త ఆసక్తి, కాస్త పట్టుదల, అంతే.
అదే మనల్ని ఆ సబ్జెక్ట్లో ఎక్స్పర్ట్ని చేస్తుంది, ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తుంది. ఇది సమయ్ స్టోరీ. చిన్న వయసులోనే తాము కన్న కలలను సాకారం చేసుకుని విజేతలుగా నిలబడ్డ వాళ్ల ఇన్స్పిరేషనల్ జర్నీ గురించి మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు ఆ లిస్ట్లోనే శ్వేత గురించి చెప్పుకోవాలి. శ్వేత అగర్వాల్ సాధారణమైన అమ్మాయి. పశ్చిమ బెంగాల్లో సెటిల్ అయిపోయిన మార్వాడి కుటుంబానికి చెందిన అమ్మాయి. 15 మంది పిల్లలున్న ఆ ఉమ్మడి కుటుంబంలో కాలేజీకి వెళ్లి డిగ్రీ పూర్తి చేసిన మొట్టమొదటి ఆడపిల్ల. అందరికన్నా చిన్నది కూడా. తండ్రికి ఒక చిన్న కిరాణా కొట్టుంది. అది తప్ప సరైన సంపాదన లేదు. ఆడపిల్ల తండ్రి కావడంతో శ్వేత తండ్రికి కుటుంబంలో అంతగా విలువ ఉండేది కాదట. ఆ ప్రాంత పరిస్థితులు అలా ఉన్నాయి. ఆడపిల్లల తండ్రి అంటే చాలా నేరం చేసినట్టే. ఎప్పుడూ ఎవరో ఒకరు ఏదో ఒక పుల్ల విరుపు మాటలనడం, వాళ్ళ అమ్మా నాన్నలు కుంగిపోవడం ఇలా చూస్తూ పెరిగిందట శ్వేత. కేవలం ఆడపిల్లలు ఉంటేనే ఇంత తక్కువగా చూడాలా, వీళ్ళనెలాగైనా తల ఎత్తుకొని నిలబడేలా నేను చెయ్యాలి అని చిన్నప్పుడే డిసైడ్ అయింది. బాగా కష్టపడి చదివేదట. కానీ శ్వేతను చదివిస్తుంటే చుట్టుపక్కల వాళ్ళు ఆడపిల్లకి పెళ్లి చేయకుండా చదివిస్తావా, ఇదేం పద్ధతి అంటూ వాళ్ళ నాన్నని కామెంట్ చేసేవారట. శ్వేత మాత్రం ఎప్పటికైనా ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి, తన గురించి వాళ్ళ నాన్నగారు గర్వంగా చెప్పుకోవాలి అని కోరుకునేది. ఓ రోజు కాలేజీలో చేరడానికి ఏదో ఒక సర్టిఫికేట్ అవసరమైంది అమ్మాయికి. ఎంఆర్ఓ ఆఫీస్కెళ్ళింది శ్వేత. అఫ్కోర్స్ కాలేజ్లో చేరేటప్పుడు ఇన్కమ్ సర్టిఫికేట్, కాస్ట్ సర్టిఫికేట్ ఇలా రకరకాల సర్టిఫికేట్స్ కోసం ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తూ ఉంటాం. అక్కడ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో మనందరికీ అనుభవమే. అలాగే శ్వేత కూడా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళింది. దాదాపు 3 గంటల పాటు కూర్చోబెట్టారు, కేవలం ఒక్క సంతకం పెట్టడానికి. ఒక్క కాగితం మీద ఒక్క సంతకం పెట్టడానికి 3 గంటల పాటు వెయిట్ చేయించారన్న కోపంతో శ్వేత అక్కడి ఎంఆర్ఓతో ఏదో ఒకరోజు నేను కలెక్టర్నై ఇక్కడికే వస్తా చూడండి అంటూ చెప్పి వెళ్ళిపోయిందట. ఆ తర్వాత ఎంబీఏ కూడా పూర్తి చేసింది. డెలాయిట్లో ఉద్యోగంలో చేరింది. ఏడాది పాటు పనిచేసి ఆ జీతం డబ్బులు జాగ్రత్తగా దాచుకుంది. ఉద్యోగం మానేసింది. అందరూ మంచి ఉద్యోగం వదులుకుంటున్నావు అంటూ తనని వెనక్కి లాగే ప్రయత్నం చేశారు. అయితే ఆ అమ్మాయి ఈ ఉద్యోగం చేసింది కేవలం డబ్బు సంపాదించడానికి మాత్రమే. ఆ డబ్బుతో కోచింగ్ తీసుకోవాలి, నేను ఐఏఎస్గా ఎంపికవ్వాలి, బాగా చదువుకోవాలి, అందుకోసమే ఈ ఉద్యోగం, జీతం అంటూ కరాఖండిగా చెప్పేసింది. ఇక ఆ తర్వాత ఒక సిటీలో ఉంటూ పరీక్షకు చదవటం మొదలుపెట్టింది. అయితే ఆ సంవత్సరమే అనుకోకుండా సివిల్స్ సిలబస్ మారిపోయింది. అయితే శ్వేత చేసిన మొదటి ప్రయత్నంలో ఐఆర్ఎస్కు ఎంపికైంది. అంతటితో సంతృప్తి పడలేదు, మళ్లీ ప్రిపరేషన్ కొనసాగించింది. ఈ అమ్మాయి ప్రయత్నం అయితే కొనసాగుతూనే ఉంది. కానీ ఒక పక్క ఊళ్ళో గొడవలే గొడవలు.
కూతురొక్కతే పట్నంలో ఉండి ఏం చేస్తోంది? అసలు మీ ఇంట్లో వాళ్ళ అమ్మాయి గురించి పట్టించుకోరా? అయినా ఏంటా పట్టుదల? ఐఏఎస్ అంటే అంత ఈజీనా? తను మిమ్మల్ని ఏదో తప్పుదారి పట్టిస్తుంది అంటూ రకరకాల మాటలు. శ్వేత తండ్రి చాలా బాధపడేవారు. పెళ్లికి ఒప్పించడానికి ట్రై చేసేవారు. కానీ శ్వేత పట్టు వదల్లేదు. రెండోసారి గట్టిగా ప్రయత్నించింది. ఈసారి ఐపీఎస్కి ఎంపికైంది. పోనీ అంతటితో వదిలేసిందా? No chance. మూడోసారి అంతకంటే గట్టిగా ట్రై చేసి ఆల్ ఇండియా 19th rank తెచ్చుకుంది. ఇంకేముంది, ఇక అప్పటినుంచి శ్వేత ఐఏఎస్ ఆఫీసర్ అయిపోయింది. ఆడపిల్లకు చదువెందుకు అన్న ఊరి వాళ్లందరి నోళ్లు మూయించింది. ఏ ఊరి వాళ్లైతే పిల్లనెందుకు చదివిస్తున్నావు అని చెవిలో జోరీగలా రొదపెట్టారో ఆ ఊరి ప్రజలే ఆ రోజు పేపర్ చూసి, మొత్తానికి నీ కష్టం ఫలించిందయ్యా, మీ అమ్మాయి మామూలు అమ్మాయి కాదు, ఐఏఎస్ ఆఫీసర్ అంటూ పొగుడుతూ ఉంటే వాళ్ళ నాన్నగారు ఎంత సంతోషపడి ఉంటారో కదూ. ఎస్, ఇది శ్వేత అగర్వాల్ ఇన్స్పిరేషనల్ జర్నీ. సమయ్, యశస్వి జైస్వాల్, మహమ్మద్ ఆమీర్ అలీ, శ్వేత అగర్వాల్ వీళ్లంతా గోల్డెన్ స్పూన్తో పుట్టినవాళ్లు కాదు. చాలా సాధారణమైన కుటుంబాల నుంచి వచ్చేవాళ్ళు. ఇంకొక రకంగా చెప్పాలంటే దిగువ మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్లే. కానీ వాళ్ళని విజేతలుగా నిలబెట్టింది మాత్రం వాళ్ల కష్టమే, వాళ్ల పట్టుదల, అంకితభావం, శ్రమ, ఏదైనా సాధించాలి అన్న తపన. ఇవే వాళ్ళని ప్రత్యేకంగా నిలబెట్టాయి, చాలా మందికి స్ఫూర్తిగా నిలిపాయి. అసలు విజేతల వెనుక ఉండేది అదృష్టమో లేదా మంత్రదండమో కాదు, కఠిన శ్రమ, అంకితభావం. ఇవే వాళ్ళని ప్రపంచం ముందు విజేతలుగా పరిచయం చేస్తాయి. ఇందుకు ఇంతకన్నా ఎగ్జాంపుల్స్ కావాలా? సో ఈ కుర్రాళ్ల ఇన్స్పిరేషనల్ జర్నీ మనందరికీ కూడా ఎన్నో పాఠాలు నేర్పించిందని, స్ఫూర్తిని కలిగించిందని నమ్ముతున్నాను.